Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ ఏంటంటే మనం మాట్లాడుకునేది కొన్ని మాటలు చెప్తానండి, మనసుకి ధైర్యాన్ని ఇచ్చేది. ఎందుకంటే ఒక్కో టైంలో మనం ఎలా అయిపోతుంటే పిరికితనంగా అయిపోతాం, భయపడిపోతూ ఉంటాం. ఏదో అమ్మో ఏదైనా పని లేదో, లేకపోతే ఎవరికో ఒంట్లో బాగోలేదనో, లేదా ఏదో పని అనుకుందాం, ఆ పని మొదలెట్టాలి, ఆ పని చేయకపోతే గడవదు, ఎలాగా ఎలాగా ఎలా పిరికితనంగా భయపడిపోతూ ఉంటాము. భయం లేకుండా కొన్ని మాటలు విని వాటిని అమల్లో పెట్టుకుంటుంటే మనకి ధైర్యం మనమే చెప్పుకోవాలండి. ఎవరు వచ్చి చెప్తేనే చెప్తే మంచిదే. ఈ రోజుల్లో అంత తీరుబాటు ఎవరికీ లేదు. మన ఫ్రెండ్సో చుట్టాలో పిల్లలో ఎవ్వరు వచ్చి నీకేం పర్వాలేదు మేమున్నామని హామీ ఇచ్చేవాళ్ళు చాలా చాలా తక్కువ. అలా ఇచ్చేవాళ్ళు ఎవరో ఎక్కడో రక్త సంబంధికులు అన్నదమ్ములు అప్పచెల్లెళ్ళు తప్పుతారండి. నేను చెప్తున్నాను కదా, పిల్లలు ఎవ్వరు విన్నా కోపం వచ్చినా పర్వాలే, కానీ పిల్లలు కూడా పట్టించుకోరండి. మన రక్త సంబంధికులు, మన అన్నదమ్ములు, మన అప్పచెల్లెళ్ళు ఉన్నారనుకోండి, గ్యారంటీగా చెప్తారు. కనీసం అంటే వాళ్ళు మన ఏజ్ వాళ్ళు, మన సమస్యలు వాళ్ళకి అర్థమవుతాయనో, లేకపోతే ఏదో కలిసి పుట్టాము, పుట్టి కలిసి పెరిగాం కదా అనే అభిమానము, మొత్తానికి ఏదైనా ఎవరికైనానండి, నాకు కాదు మీకు కాదు ఎవరికైనా మీరు అబ్జర్వ్ చేయండి, ఎవరి జీవితంలో అయినా అన్నదమ్ములు అప్పచెల్లెలు సపోర్ట్ ఎక్కువ ఉంటుంది. కొంత కొంత కొంతమందికి ఏంటంటేనండి, ఎంత సపోర్ట్ చేసినా అవతల వాళ్ళకి నచ్చకపోవచ్చు, అది కూడా ఉన్నారు. నేను ఒక్క ఇది ఒక్కటే చెప్పను, అన్నదమ్ములు అప్పచెల్లెలు ఎంతో సపోర్ట్ చేస్తారు, ఎన్నో చెప్తారు, కానీ అవతల వాళ్ళకి నలుగురు అన్నదమ్ములు అనుకోండి, నలుగురు అన్నదమ్ములు ఒక అన్నదమ్ముడు నచ్చకపోవచ్చు, ఒక అన్నదమ్ముడే నచ్చచ్చు. అది కొంతమంది ఏంటంటే ఆడపిల్లలు ముఖ్యంగానండి పెట్టుపోతల కోసం ఆశిస్తారు. ఎందుకో మరి ఇంకా డెబ్బై వచ్చి ఎనభై వచ్చి తొంభై వచ్చినా ఇంకా వాళ్ళు పెట్టుపోతలు లేదు అంటే ఒక కొంతమంది ఆడపిల్లలు, ఇది నేను చూసానండి, కొంతమంది ఆడపిల్లలు ఏంటి తెలిసిన, నలుగురు అన్నదమ్ములు ఉన్నారనుకోండి, వెళ్ళి ఎవడైతే ఇష్టం ఉండదో వాడి మీద వెళ్ళి అందరికీ ఇచ్చకాయ కబుర్లు చెప్పడం, ఇలా చేయడం, వాడి ఇలాగరా, వీడి ఇలాగరా, వాడి వాడి అక్క వాడి పెళ్ళాలి, వాడి పెళ్ళామింత, వీడి పిల్లలు ఇంత, ఇలా చెప్పుకుంటుంటారు. ఏమండి, ఎప్పుడు కూడా మనం అనుకుంటాం కానీ మనం ఇలా చెప్పుకున్నాం అనుకోండి, నేనే ఉన్నా చెప్పుకున్నాను అనుకోండి, అది నాకే తగులుతుంది. నాకు ఆ సెంటిమెంట్ చాలా ఎక్కువ ఉంది, నాకు చాలా అంటే చాలా ఎక్కువ. మా ఒకరి మీద మనం ఏదంటామో రివర్స్ వెంటనే మనకు కొడుతుంది అది, కాబట్టి అనకూడదు. సరే, ఇప్పుడు ఏంటంటే ఈ భయాలు ఇవి పోవడానికి కొన్ని ధైర్యం ఇచ్చే మాటలు కొన్ని చెప్తాను. Welcome అండి. ఒక ముందు మంచి మాట ఏంటంటే, ఒక అమ్మాయి గురించి చాలామంది పుకారు పుట్టిస్తూ ఉంటారు. అంటే ఎందుకు పుట్టిస్తారనేది అమ్మాయి అవతల వాళ్ళ అమ్మాయిలో తప్పుందో లేదో తెలియదు, కానీ పుకారు మటుకు బాగా పుట్టిస్తారు. ఇది అమ్మాయి మీద ఏంటండి, ఆడవాళ్ళకన్నది అసలు ఎక్కువగా వాళ్ళ మీద వీళ్ళ మీద చెప్పుకునే అలవాటు ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే అమ్మాయి మీద పుకార్లు ఎక్కువైపోయాయి ఈ మధ్యనే. ఎవరు ఎవరు ఇలాంటి పుకార్లు పుట్టిస్తారంటే ఇద్దరు వ్యక్తులండి. ఒకటి మొదటి వ్యక్తి ఎవరంటే, ఎవరో ఒక అబ్బాయి అమ్మాయిని ఇష్టపడతాడు, అమ్మాయి ఇష్టపడకపోవచ్చు, వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోకపోవచ్చు, ఆ అమ్మాయిని ఈ అబ్బాయి పొందలేడు. పొందలేనప్పుడు ఈ అమ్మాయి మీద లేనిపోని ప్రచారాలు చేస్తాడు. రెండో వ్యక్తి ఎవరంటే తనతోటి అమ్మాయితోటి పోటీ పడలేక ఓడిపోతారు అమ్మాయిలు చూసారా. ఆ అమ్మాయిలు అది ఇలా చేసింది అలా చేసింది ఏవో లేనిపోని పుకార్లు పుట్టించేసి అమ్మాయి మీద బ్యాడ్గా ప్రాపకాండా మొదలెడతారు. ఆ ఇద్దరు కాబట్టి అలాంటి వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత పాయింట్, మూర్ఖులతో వాదించడం ఎలాంటిదంటే ఒక మృతదేహంతో మృతదేహానికి వైద్యం చేయడం, అంటే శవానికి వైద్యం చేయడం. అదే కదా ఇప్పుడు జరుగుతుంది. మనిషి చచ్చిపోయినా వెంటిలేటర్ మీద ఉన్నారు, మీరు చూడకూడదు చూడకూడదు అని డబ్బుల కోసం ఈ కార్పొరేట్ హాస్పిటల్ వాళ్ళు హాస్పిటల్ ఒక హాస్పిటల్లోని ఆవిడ చనిపోయి రెండు రోజులు అయింది, ఎవరిని లోపలికి వెళ్ళనివ్వట్లేదు. వీళ్ళకి అనుమానం వచ్చింది, వీళ్ళ ఫ్యామిలీ అంతా డాక్టర్సే, వీళ్ళ అన్నదమ్ములు అప్పచెల్లెళ్ళు అంతాను. అయితే వాళ్ళు గట్టిగా ఫైట్ చేసి కంప్లైంట్లు చేస్తాం ఇదని లోపలికి వెళ్ళి చూశారు. చూస్తే ఆవిడ చచ్చిపోయి ఉందండి. ఆవిడకి పదిహేను ఇరవై లక్షలు బిల్లు వేసారండి. చూసారా, అలాంటివి ఉంటాయన్నమాట. అంటే మూర్ఖులతో మాట్లాడడం మృతదేహానికి వైద్యం చేసినట్టే. ఇప్పుడు ఇది ఎందుకు ఇలా ఎగ్జాంపుల్ అంటే, వైద్యానికి ఆ మృతదేహం స్పందిస్తుందా? ఏం చేసినా స్పందించదు, పోయిన ప్రాణం రాదు. అలాగే మూర్ఖులతో ఎంత వాదన పెట్టుకున్నా ఎంత నచ్చజెప్పుకున్నా అనుకున్నా వాళ్ళల్లో మార్పు రాదు. అది రుచులు నమ్ముకొని, అంటే నా రుచులు తినడానికి అబ్బా ఆవకాయ అన్నం మన మనకి తింటే పడదు, అవి తింటే పడదు, ఇవి తింటే పడదు, ఇవన్నీ తిందాం అనుకొని తినేస్తాము. అప్పుడు ఆ నిమిషానికి టెంప్టింగ్ అవ్వకుండా ఉన్నాం అనుకోండి పర్వాలేదు, కానీ టెంప్టింగ్ అయిపోతాం కదా, మానవ నైజం కదా, తింటాము. తినేసరికి ఏముంది, అనారోగ్యం. ఏదైతే పడదో అది ఏ కడుపు నొప్పో కాలు నొప్పో ఏదో ఒకటి ఎలర్జీ రావడం ఏదో వస్తుంది. అప్పుడు ఏం చేస్తాం, డాక్టర్ దగ్గరికి వెళ్తాం. డాక్టర్ దగ్గరికి వెళ్ళేసరికి మన ఇంట్లో ఉన్న సొమ్ము అంతా ఖర్చు అయిపోవడమే, ఆ డాక్టర్లు వైద్యం చేస్తూనే ఉంటారు. దానికన్నా మనం ఆ పది నిమిషాలు నోరు కట్టుకున్నాం అనుకోండి, మన ఆరోగ్యం బాగుంటుంది, మన డబ్బు మన దగ్గరే ఉంటుంది కదా. తర్వాత పాయింట్ ఏంటంటే, కోపాన్ని అరిచి గోలపెట్టి ప్రదర్శిస్తే దానివల్ల నష్టము, అనారోగ్య పాలు అవుతాం వాళ్ళు మనము కూడా, అవతల వాళ్ళ మీద కోపం. అదే మీరు వివరించండి అంటే మీరు అనొచ్చు కోపంలో అంత వివరించాలి, కొంచెం సేపు ఆలోచించి ఏదైనా మనిషికి ఆ ప్రాక్టీస్ మీద అన్నీ వస్తాయి. కోపం వచ్చింది, నిజమే వచ్చింది, నువ్వు ఇలా చేసావు, నువ్వు ఇలా చేసావు, నువ్వు ఎందుకు అలా చేసావు నీ వివరంగా చెప్తూను. అంటే మనం ఎందుకు ఆ ఊరికినే అరిచేసేయడం కన్నాను వివరంగా చెప్తూ మనం ఆ కోపాన్ని ప్రదర్శించామనుకోండి బాగుంటుంది. అరుపులతో ప్రదర్శించామనుకోండి బంధాలు బంధుత్వాలు తెగిపోతాయి, ఆరోగ్యాలు పోతాయి, అన్నీ పోతాయి. కాబట్టి కోపాన్ని ఎప్పుడూ కూడాను ఎందుకు కోపం వచ్చిందో వాడికి చెప్పండి, వాళ్ళు చేసిన తప్పే ఉంటో వివరంగా చెప్పి మీరు కోపం తెచ్చుకోండి. కోపం తెచ్చుకోవద్దని ఎవ్వరం చెప్పం. అందరూ తింటాం, ఉప్పు పులుపు కారాలు తిన్న వాళ్ళు ఉప్పులు ఉంటాయి, కార సారీ ఉప్పు పులుపు కారాలు తినే వాళ్ళందరికీ కోపం వస్తుంది, మానవ నైజం. రా కోపం రాని మహానుభావులు చాలా తక్కువ మంది ఉంటారు. కోపం వచ్చిన వాళ్ళే కదా, రాని వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి కోపం వివరించండి కానీ అరవకండి. తర్వాత అండి, మగవాడికి ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువ ఉండాలి. ఉన్నా కూడా ఆడది లేకుండా మగవాడు బతకలేడు, మగవాడు లేకుండా ఆడది బతకగలదు. పూర్వం నుంచి వచ్చిన నానుడే అండి ఇది. అంటే మా చిన్నప్పుడు, అంటే మామూలుగా చిన్నప్పుడు మరీ చంటప్పుడు కాదు, చెప్పుకునేవారు, ఏముంది భర్త పోతే ఇది ఆడవాళ్ళం ఓ కూర నారో తరుక్కొని ఒకళ్ళింట్లో ఏదో ఇంత వండి పెడుతానో ఏదో ఒకటి బతికిస్తాము, పాపం వాళ్ళ ఆవిడ పోయింది అతను ఎలా బతుకుతాడు, మగవాడు బతకలేడు కదా, ఇలా చెప్పుకునేవారు అనమాట. కాబట్టి మగ ఆత్మవిశ్వాసం కూడా ఇద్దరికీ ఉండాలి. మనోధైర్యం కూడా తెచ్చుకొని బతకక తప్పదు కదా, బతకాలి చెప్తాం కానీ బతకడం కష్టం, బతుకుతారు, బతకడం కష్టం. ముఖ్యంగా మగవాడికి ఏంటంటే అన్నీ స్త్రీయే. ఆత్మవిశ్వాసం ఏంటి, నమ్మకం ఏంటి, అరిచినా తిట్టినా పడినా ఏం చేసినా ఈ భార్య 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 అని ఉంటుంది, ఈ భార్య మీదే ఆధారపడతాడు. కాబట్టి అతను ఒంటరిగా బతకడానికి చాలా నరకం చూస్తాడు. అదే భార్య ఉందనుకోండి, నలుగురిలో బతుకుతూ ఉంటుంది ఎప్పుడును. ఇతని అది ఆఫీసు, ఉద్యోగం, ఇల్లు, పెళ్ళాం ఏది పెడితే తినడం, అలా ఉండడమును. ఆడది అలా కాదు కదా, పది మందిలో పెడుతుంది, పది రకాలు చూస్తుంది, పది రకాల ఆడదానికి అనుకుంటున్నాం కానీ మగాడికన్నా ఆడదానికి ఆలోచనలు తెలివితేటలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి మగాడు ఒక్కడు భార్య పోతే మగాడు బతకడం చాలా కష్టం. అదే ఒక ఆడది సంతోషంగా బతకాలంటేనండి కోట్ల రూపాయలు ఆస్తులు, ఐదంతస్తుల బిల్డింగ్లు ఇవేవి అవసరం లేదండి. ఇవన్నీ ఉంటాయి, సుఖంగా ఉంటారనుకుంటున్నారా? ఇవన్నీ కాదు. ఇవన్నీ ఉండడం వల్ల ఏమీ ఉండదు. భర్త సంతోషంగా తనతో పాటు ఉండి తనని చక్కగా ప్రేమగా చూసుకుంటూ ఆ పిల్లల్ని పెంచుకుంటూ చక్కగా ఇద్దరు ఉంటే ఆ సుఖ సంతోషాలు వేరు. అన్నీ ఉన్నాయి, భర్త ఎక్కడో తాగుబోతువాడు, ఎవరితోడో తిరుగుతూ ఉంటాడు, వెళ్ళిపోతాడు. నీకు ఈ బిల్డింగ్లు చూసుకొని, ఈ కోట్లు చూసుకొని, చీరలను కట్టుకొని మురిసిపోవాలి తప్ప, ఇప్పుడు మనకి అన్నీ ఉండి భర్త ఇంట్లో ఉండకుండా ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంటే మనం ఏ చీర కట్టుకుంటే ఏంటి, ఏ నగ పెట్టుకుంటే ఏంటి, ఏ బొట్టు ఎలా తయారవుతాయి, జడేసుకుంటే ఏంటి, వేసుకోపోతే ఏంటి అని నిర్లక్ష్య భావం, అంటే మన మీద మనకి నిర్లక్ష్య భావం వస్తుంది, విరక్తి వచ్చేస్తుంది జీవితం మీద. కాబట్టి భర్త భార్య ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలంటే భర్తతో కలిసి అతనితో ప్రేమ అభిమానాలతో కలిసి బతకాలండి. ఇద్దరు కూడా ఇప్పుడు భార్యాభర్త ఇద్దరునండి, నే నీకు నేనున్నానంటే నీకు నేనున్నాను, కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ ఒకరికొకరికి సలహాలు సంప్రదింపులు చెప్పుకుంటూ చేసుకుంటూ ఉన్నారనుకోండి, సుఖమైన జీవితాన్ని గడపగలుగుతాం. డబ్బులు ఒక్కటే సుఖమైన జీవితం కాదు. కాబట్టి అండి స్త్రీ కూడానండి మగవాడికి అవసరం ఉన్న స్త్రీగా వెళ్ళకూడదు. ఆ మగవాడు మనస్ఫూర్తిగా మనని కోరుకునేటట్టు, మన కోసమే తను తను మన మనమంటే ప్రాణం పెట్టేటట్టు, మన మీద పూర్తి ప్రేమ ఉన్నట్టు ఉన్నాడు అంటే అసలైన మగవాడు అతను, అసలైన స్త్రీ ఈవిడ అన్నమాట.
కాబట్టి అలా అంటే వాళ్ళు అలా ఉండాలంటే మనం అలా ప్రవర్తించాలి. అలా ప్రవర్తించామనుకోండి ఆటోమేటిక్గా మగాడికి మన మీద అంత ప్రేమ వస్తుంది. అలాంటప్పుడే నీకు గుర్తింపు గౌరవం కూడా లభిస్తాయి ఆడదానికి. ఎప్పుడైనా కూడా అండి ఒక సమస్య ఎదురైందనుకోండి, ఆ సమస్య ఎదురైనప్పుడు నువ్వు ఎలా స్పందిస్తావో దాని మీదే ఆధారపడి ఉంటుంది నీ యొక్క ప్రవర్తన కానీ, నీ మా నువ్వు ఎలాంటి దానివో, ఎలాంటి వాడో, మీరు ఎలాంటి వాళ్ళో తెలుసుకుందికి మనం ఒక సమస్య వచ్చినప్పుడు ఎంత ఈజీగా చక్కగా సాల్వ్ చేసుకొని ఉండగలుగుతామో అలాంటి ఇది చేసినప్పుడే మన యొక్క మనోభావాలు కానీ మన మీద గౌరవం అవతల వాళ్ళు పెంచుకోవాలన్నా కూడాను అలా ఉంటుంది. ఆ సమస్య వచ్చిందని తలపెట్టుకొని కూర్చొని గోల పెట్టి ఏడ్చేసి లేకపోతే పది మందికి చెప్పుకొని అనవసరం కదా. అలా చెప్పుకున్నప్పుడు మన పరువు మనం తీసుకున్న వాళ్ళు అవుతాం. ఇప్పుడు ఎట్టి పరిస్థితులను కూడానండి సమస్యలు వచ్చినప్పుడు సాల్వ్ చేయడానికి చూసుకోవాలి. ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, ఎక్కడ వచ్చింది, ఎలా తీర్చుకోవాలన్నది ఆలోచించుకోవాలి. భర్త అంటే భర్త అంటే దేవుడు, స్వామి ఇది కాదండి. మన జీవితంలో మనకి తోడుగా ఉంటారు అనే ఆ భర్తని అనే అతన్ని మనకిచ్చి మన తల్లిదండ్రులు ఆడపిల్లలకి ఆ భర్తనిచ్చి కడతారు. ఎన్నో వెతికి ఎన్నో చూసి అవతల వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలుసుకొని ఇన్ని చూసి మనకు ఆ భర్తని మనకి ఇస్తారనమాట. ఆ భర్తతోటి భార్య కూడా అంత విలువగా అంత అతను ఎంత తోడుగా ఉంటాడో ఈవిడ అతనికి ఇంత చేదోడు వాదోడుగా ఉండి ఇద్దరు జీవితం గడిపారనుకోండి, సమస్యలు అన్నవి రావు కదా అసలు. కాబట్టి ఈ సంబంధం ఎప్పుడూ కూడా అండి ఇద్దరు పరస్పర సహకారంతో గట్టిపడుతుంది. అంతేకాని అధికారంతో ఎప్పటికీ గట్టిపడదు, బలపడదు సంబంధం. ప్రేమతోటి సహాయ సహకారాలతోటి మంచి మంచి సలహాలు ఇచ్చుకుంటూ ఇద్దరు ఒక మాట మీద నడుస్తూ ఉంటే బంధం అన్నది గట్టిపడడం అవుతుంది. ఇదండి మిగిలిన మాటలు మళ్ళీ రేపు చెప్పుకుందాము. ఇవి ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.